రాజైతే కావ్య వాళ్ళ బావతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటుందని శ్వేతతో ముచ్చట్లు ఆడుతూ ఉంటాడు. అది తెలిసి అదే టైంలో సుభాష్ అక్కడికి వచ్చి రాజుని గట్టిగా కేకేస్తూ ఉంటాడు. రాజు నువ్వేం చేస్తున్నావు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య రాజు అయితే మీ కోడలు ఏటి చేస్తుందో అది చూడలేదా అనేది అంటూ ఉంటుంది. తను ఏటి చేస్తుంది, తను వర్క్ చేసుకుంటుంది, వాళ్ళ బావ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు, నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు అని సీరియస్ అవుతూ ఉంటాడు. ఆ మాటలకి ఇరికించేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. శృతి అయితే అవును సార్, రాజ్ సారు శృతి మేడంతో క్లోజ్గా ఉంటున్నారనే కావ్య మేడం వాళ్ళ బావతో ఉంటుంది, లేదంటే తన పని తను చేసుకుంటుంది. ఆఫీస్లో అందరూ బ్యాడ్గా మాట్లాడినా మా ఆయనకి బుద్ధి బ్యాడ్గా మాట్లాడకూడదని నేను ఇలా చేస్తున్నానని అన్నారు సార్, నాకు కావ్య మేడం అన్నీ చెప్పారు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే అలా షాక్ అవుతూ ఉంటాడు. అంటే కావ్యకి నా మీద ప్రేమతోనే ఇదంతా చేస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరుసటి రోజు కావ్య అయితే రాజు దగ్గరికి వచ్చి కావ్య వాళ్ళ బావ అయితే ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. రాజు అయితే ఒక్కడే వెళ్తూ ఉంటాడు. అది చూసి ఆఫీస్లో ఒక అతను ఇలా అంటూ ఉంటాడు, కావ్య భార్య వేరే వాడితో తిరిగితే తను ఎవరితో తిరగాలో తెలియక ఒక్కడే వస్తున్నాడో లేదా భార్యకి కాపలాగా వస్తున్నాడో తెలియడం లేదు అనేది అంటూ ఉంటాడు. ఆ మాట విని కావ్యని అందరి ముందు పిలిచి గట్టిగా కొడుతూ ఉంటాడు. నువ్వేం చేస్తున్నావు, నచ్చినట్లుగా తిరిగితే ఇక్కడ కుదరదు, నువ్వు ఎంత మంచిగా ఉన్నా అందరూ ఇక్కడ చెడుగానే ఆలోచిస్తారు, ఇది ఈ లోకం అలాంటిది, కాకుల్లా పొడిసి ఏపుకు తింటారు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అయిన కావ్య అయితే నువ్వు ఎలా ఎంత మంచిదనో నాకు తెలుసు, అది అందరికీ తెలియాలా అనేది అంటూ ఉంటాడు. అందరూ వేరేలాగా ఆలోచిస్తారు, అందరూ ఒకేలా ఆలోచించరని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు కావ్యకి.